నమస్తే. తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారు మీడియాతో మాట్లాడుతూ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీవ్రమైన అసభ్యకరమైన పదజాలం వాడి దూషించిన అంశాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గాదరి కిషోర్ కుమార్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. గాదరి కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఏం మాట్లాడుతాడు అహంకారంతో? చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు చామల కాదు మలం కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు. ఇది బలుపుతో కూడుకున్న అహంకారం కూడిన మాటలని అంటున్నాం. ఎందుకంటే నీ పేరు గాదరి కాదు గదర్ కిషోర్ కుమార్ కనుకనే, నువ్వు గదర్ పనులు చేసినావు కనుకే, తుంగతుర్తిలో గలీజు పనులు చేసినావు కనుకనే తుంగతుర్తి ప్రజలు నిన్ను పాతాళానికి తొక్కి 52,000 ఓట్ల తేడాతో ఓడించారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో మీరు 16 చోట్ల పోటీ చేస్తే ఒక్క చోట కూడా డిపాజిట్ రాలేదు, ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవలేదన్నారు. అది సత్యం కాదా, అబద్ధమా? కంటోన్మెంట్లో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎమ్మెల్యే ఓడిపోయిన అన్నారు. ఎస్, అది అబద్ధమా? అబద్ధమైతే నిరూపించు. దమ్ము ధైర్యం లేక, ప్రజాస్వామ్యంలో కొట్లాడే దమ్ము లేక, డబ్బులు అడ్డం పెట్టుకొని, తప్పుడు కేసులు అడ్డం పెట్టుకొని 10 ఏళ్ళు పాలించి ఇలా ప్రజలు తిరగబడి మిమ్మల్ని పాతాళానికి తొక్కేసరికి భయపడి ఎక్కడో పోయి ఇవాళ వ్యక్తిగత ఇమేజ్ కోసం ముఖ్యమంత్రి అని చూడవు, మంత్రి అని చూడవు, ఎంపీ అని చూడవు, ఏకవచనంతో దురహంకారమైన మాటలు మాట్లాడుతున్నావు గాదరి కిషోర్ కుమార్. నీ ప్రజలు నిన్ను మళ్ళీ దొరికించుకొని బద్దలు వాళ్ళు తింటారు. నేను ఏమంటున్నా అంటే మేము కూడా ఈ పరిభాష మాట్లాడొద్దు అనుకుంటున్నాం, కానీ నేను పిహెచ్డీ చేసినా, ఉస్మానియాలో చదివినా, ఇదేనా ఈ మాటలేనా నువ్వు సభ సమయానికి ఇచ్చేది? రేపు వచ్చే యువతకు ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఒక ఎంపీని పట్టుకొని, ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, మంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నావు. దమ్ముంటే నీకు, నీ కేటీఆర్కి, నీ భజన గుంపుకు దమ్ముంటే జూబ్లీహిల్స్లో గెలిపించి మాట్లాడు, గెలిచి చూపించి మాట్లాడండి. ప్రజాక్షేత్రంలో యుద్ధం చేసి ఓడిపోయి 5 ఏళ్ళు మలుచుకొని పండుకోవాలి, లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల తరపుగా రాజ్యాంగ పరిభాష మాట్లాడుతూ విమర్శించాలి. మాకు నోరుంది, దాన్ని నెత్తిలో పెట్టుకొని ఊరేగుతామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు, కాంగ్రెస్ కార్యకర్తలు అసలే ఊరుకోరు. ఎంపీ జోలికి వచ్చినా ఏమంటున్నా 100 ఓట్లు రాలేదా? మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి మీరు పెట్టిన క్యామ మల్లేశను పాతాళానికి తొక్కితే ఎక్కడో పోయిండు, 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచిండు. అప్పుడు కనిపించలే? ఆ రోజు 100 ఓట్లు రానోడు ఈరోజు మిమ్మల్ని బొంద పెట్టిండు. మరి ఇప్పుడు అది చూస్తే ఉచ్చబడతలే? ఎంపీ ఒక్కడు మాట్లాడితేనే ఉచ్చబడుతుంది, గజగజ వణుకుతురు. గాదరి కిషోర్ కుమార్ చెప్తున్నాం, గాదరి కిషోర్ కుమార్కైనా లేదా బీఆర్ఎస్ ఇతర నోరు పారేసుకునే దుర్మార్గులకైనా మేము హెచ్చరిస్తున్నాం, రాజ్యాంగ పరిభాషలో మాట్లాడండి, రాజ్యాంగ పరిభాషలో విమర్శించండి, మేము విమర్శను స్వాగతిస్తాం, దానికి సరైన సమాధానం చెప్తాం. దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు ఒప్పించుకొని జూబ్లీహిల్స్లో గెలవండి, ఇంకో ఎన్నికలు గెలవండి, మీరు గెలిచి చూపించండి. కానీ మా ప్రభుత్వ పెద్దలను, మా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని, మంత్రి గారులను కానీ, ముఖ్యమంత్రి గారులను కానీ ఏకవచనంతో దుర్భషలాడినా అహంకారం మాటలు మాట్లాడితే బట్టలు ఇప్పించి ప్రజలు పరిగెత్తుకుని కొడతారు. హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త గాదరి కిషోర్ కుమార్. అహంకారం దాచిపెట్టుకొని వినయంగా ప్రజలకు అర్థమయ్యే భాషలో ప్రజాస్వామ్య పద్ధతిగా వ్యవహరించాలని మేము కోరుతున్నాం. తస్మాత్ జాగ్రత్త.